ఇక్కడ యాక్చువల్లీ బిల్డర్ అనేది మనకి వాల్ ఇచ్చేసారు. ఆ వాల్ అనేది డిస్మాంటిల్ చేసేసి మన ఇక్కడ double door refrigerator and open కిచెన్కి అనేది ప్రొఫి ప్రొవిజన్ ఇచ్చాము. యాక్చువల్లీ క్లయింట్ రిక్వైర్మెంట్ వచ్చేసేసి మాకు డబల్ డోర్ రెఫ్రిజిరేటర్ అనేది అకామిడేట్ అవ్వాలి ప్లేస్లో అన్నారు. సో మనం ఆ వాల్ బ్రేక్ చేయడం వల్ల మనకు డబల్ డోర్ రెఫ్రిజిరేటర్ అనేది ఇక్కడ అకామిడేట్ అయింది. అండ్ ఇక్కడ మనకి కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ లాగా వచ్చింది. సో ఓపెన్ కిచెన్ రావడం వల్ల మన కిచెన్ అనేది స్పేషియస్గా కనిపిస్తుంది. కిచెన్ వచ్చేసి మనం టోటల్లీ వైట్ విత్ గోల్డెన్ ప్రొఫైల్స్కి వెళ్ళాము. సో that kitchen మనకి premium look and spacious look వస్తుందనేసి మొత్తం మనం వైట్ లామినేట్, హై గ్లాసీ లామినేట్తో కిచెన్ అనేది మనం ఇచ్చాము. ఇది వచ్చేసి మనం క్వార్ట్స్కి వెళ్ళామన్నమాట. సో that మనం మొత్తం కిచెన్ అంతా వైట్ థీమ్లో వెళ్తున్నాం కాబట్టి ఈ మెటీరియల్ కూడా క్వార్ట్స్కి వెళ్ళి మొత్తం వైట్ థీమ్లో మర్జ్ అవుతుంది అనేసి మనం క్వార్ట్స్కి వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి బేస్ యూనిట్లో వచ్చేసేసి మనం ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ ఇచ్చాం. మొత్తం మాడ్యులర్ కిచెన్ ప్రొవిజన్స్ అన్నీ మనం ఇచ్చాం, అకామిడేట్ చేసాము. ఇది వచ్చేసి టాండమ్ డ్రావర్స్, మనకి టూ టాండమ్ డ్రావర్స్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టవ్ కింద కట్లరీ అండ్ తాళీ బాస్కెట్స్ అవన్నీ ఇచ్చాము. ఇది వచ్చేసి కట్లరీ బాస్కెట్ అండ్ కింద టూ తాళీ బాస్కెట్స్ వస్తాయి మనకి. హ్యాండిల్స్ అంతా మనము వైట్ థీమ్లో వెళ్ళాం కాబట్టి రోజ్ గోల్డ్ హ్యాండిల్స్ తోటి అనేది ఎలివేట్ చేసాము. ఇక్కడ వచ్చేసేసి మనం rose gold with glass profile డోర్స్కి వెళ్ళాం. ఫోర్ బర్నర్ స్టవ్ ప్రొవిజన్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి చిమ్నీ ప్రొవిజన్ అనేది ఇచ్చాము ఇక్కడ మొత్తం. అండ్ ఇక్కడ కూడా మనకి లిఫ్ట్ లిఫ్టప్స్ అనేవి వచ్చేస్తాయి. టూ లిఫ్టప్స్ అనేది ఇచ్చాము ఇక్కడ ప్రొవిజన్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక సింగిల్ డోర్ ప్రొఫైల్ డోర్ అనేది ఇచ్చాం. నెక్స్ట్ డాడో స్పేస్ వచ్చేసేసి మనకి మార్బుల్ ఫినిష్ ఉండే టైల్స్ తోటి దీన్ని హైలైట్ చేసాం. కింద మనకి మొత్తం ప్రొఫైల్ లైట్స్ తోటి ఇచ్చాం ప్రొవిజన్. నెక్స్ట్ ఇది వచ్చేసేసి మనకు సింక్ స్పేస్, కింద వచ్చేసేసి మనకు స్టోరేజ్ వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ వాల్ వచ్చేస్తే బ్యాక్ వాల్లో మనం టాల్ యూనిట్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము విత్ వుడెన్ షెల్ఫ్స్. అండ్ ఇక్కడ కూడా సేమ్ మనం ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. అండ్ ఈ స్పేస్ మనం ఓవెన్స్ కానీ ఏమన్నా పెట్టుకోవడానికి ఈ స్పేస్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ప్లగ్ పాయింట్స్ ప్రొవిజన్స్ కూడా ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి మనకి వెట్ గ్రైండర్ పెట్టుకోవడానికి ఇది వచ్చేసి ప్రొవిజన్. దీన్ని పుల్ అవుట్ చేసి మనం వెట్ గ్రైండర్ లాగా వెట్ గ్రైండర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది లోపలికి ఇట్లా పుల్ అయిపోయి ఇట్లా క్లోజ్ చేసేసి కింద వచ్చేసి మనం విక్కర్ బాస్కెట్ ప్రొవిజన్ ఇచ్చాం. సో that onions కానీ పొటాటోస్ కానీ ఏమైనా స్టోర్ చేసుకోవాలంటే మనం ఈ విక్కర్ బాస్కెట్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆర్ఓ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి మనం దీనికి అండర్ సింక్ ఆర్ఓ అనేది సజెస్ట్ చేసాము.
కిచెన్లో కూడా ceiling lights with profile lights తోటి హైలైట్ చేసాము. అండ్ ఫ్యాన్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము ఇక్కడ కిచెన్లో కూడా. ఇప్పుడు దాకా మనం living, dining and kitchen cover చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం.